Hi everyone, welcome to our channel Raj T L C. ఈ వీడియోలో యాదగిరి గుట్టకు సంబంధించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ముందుగా మేము స్టే చేసిన లక్ష్మీ సదన్ భవనం, దాని పక్కనే ఆండాలు భవనం ఉంటుంది. ఈ రెండు బిల్డింగ్స్ కలిపి మొత్తం రెండు వందల రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఆఫ్లైన్లో రూమ్ ఎలా బుక్ చేసుకోవాలో వేరొక వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎలా బుక్ చేసుకోవాలో తెలియాలంటే ఒకసారి ఆ వీడియో చూడండి. మేము ముందుగా లేచి ఫ్రెష్ అప్ అయ్యి స్నానం కోసం పుష్కరిణికి ఆటో మాట్లాడుకొని వెళ్ళాము. ఆటో ఛార్జ్ వంద రూపాయలు తీసుకున్నారు. ఇది గుడి ఎంట్రన్స్ గోపురం. ఇక్కడ నుండి రైట్ సైడ్ వెళ్ళాలి. ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. టూ లైన్ రోడ్స్తో మొత్తం యాదగిరి అంతా చాలా బాగా డెవలప్ చేశారు. ఇది శ్రీవారి కళ్యాణ కట్ట. ఇక్కడే మన తలనీలాలు సమర్పించాలి. దీనికి ఎదురుగానే పుష్కరిణి ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. ఇది యాదాద్రిలో కొత్తగా నిర్మించిన బస్ స్టాండ్. ఇక్కడ నుండి గుట్ట పైకి మరియు భువనగిరికి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. గుట్టపైకి ఫ్రీ బస్ సౌకర్యం ఉంది. బస్ స్టాండ్ పక్కనే కొత్తగా నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్లు చాలా ఉన్నాయి. బట్ అవి ఇంకా ఫుల్ ఆక్యుపెన్సీలోకి రాలేదు. కొత్త బస్ స్టాండ్ నుంచి గుట్టపైకి ఒక రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది.
గుట్టపైకి వెళ్ళే మార్గం ఘాట్ రోడ్తో చాలా బాగా ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. Don't miss the window seating. ఇది మెయిన్ టెంపుల్ సంబంధించి ఆర్చ్. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళి రైట్ సైడ్ వెళ్తే అక్కడ వన్ ఫిఫ్టీ మరియు త్రీ హండ్రెడ్ సంబంధించి ప్రత్యేక దర్శనం యొక్క టికెట్స్ ఇస్తారు. ఆర్చ్ నుండి స్ట్రైట్గా వస్తే ఉచిత దర్శనానికి సంబంధించి మార్గం ఉంటుంది. అక్కడే పక్కకు మరి మన చెప్పులు మరియు లగేజ్ అండ్ సెల్ ఫోన్స్ భద్రపరచడానికి లాకర్స్ ఫెసిలిటీ ఉంటాయి. ఇది గుట్ట మీద నిర్మించిన ఆర్టీసీ బస్ స్టాండ్. బట్ ఇక్కడ ప్రైవేట్ వాహనాలు కూడా పార్క్ చేస్తున్నారు. మీకు ఎదురుగా కనబడేది ఉచిత దర్శనానికి సంబంధించిన క్యూ కాంప్లెక్స్. భక్తుల రద్దీని బట్టి ఉచిత దర్శనానికి పట్టే సమయం అనేది చేంజ్ అవుతుంది. మేము వెళ్ళిన రోజు భక్తుల తాకిడి ఎక్కువ ఉండే. మేము వన్ ఫిఫ్టీ రూపీస్ సంబంధించి ప్రత్యేక దర్శనానికి వెళ్ళాము. మాకు దర్శనం చాలా తక్కువ టైంలో చాలా బాగా అయ్యింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్ల బడ్జెట్తో ఈ గుడి పునర్నిర్మాణం యొక్క పనులు స్టార్ట్ చేశారు. గుడి మొత్తం పూర్తి కావడానికి ఆరు సంవత్సరాలు టైం పట్టింది. ఇది వన్ ఫిఫ్టీ మరియు త్రీ హండ్రెడ్ రూపీస్ సంబంధించి ఎంట్రన్స్. ఇది దేవుడి రథాన్ని పార్క్ చేయడానికి నిర్మించిన షెడ్. ఇవి వైటీడీఏ సంబంధించిన గెస్ట్ హౌజ్లు.
మేము దర్శనం పూర్తి చేసుకొని తిరిగి రూమ్కి వెళ్ళడానికి ఆటో మాట్లాడుకున్నాం. దానికోసం వాళ్ళు వంద రూపాయలు ఛార్జ్ చేశారు. ఆటోలు మరియు బస్సులు గుట్టపైకి ఎక్కడానికి మరియు దిగడానికి వేరు వేరు ప్రత్యేక మార్గాలు ఉన్నాయి. ఈ ప్రయాణం మనకు తిరుపతిలోని ఘాట్ రోడ్ ప్రయాణంలా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.